బలమైన పక్షిరాజు గరుత్మంతుడు ఒక గొప్ప యాత్రను ప్రారంభించాడు. అతని లక్ష్యం దివ్య అమృతాన్ని సంపాదించడం. అమరత్వాన్ని ప్రసాదించే ఈ అమృతాన్ని భయంకరమైన శక్తులు కాపలా కాస్తున్నాయి. బలవంతుడు మరియు దీక్ష సంకల్పుడు అయిన గరుత్మంతుడు ఈ ప్రయాణం తన బలం మరియు సంకల్పాన్ని పరీక్షిస్తుందని తెలుసు. అయినప్పటికీ అంత విలువైన వస్తువును సాధించాలనే ఆలోచన అతని స్ఫూర్తిని రగిలించింది. ముందున్న ఏ సవాలునైనా ఎదుర్కోవడానికి అతను సిద్ధంగా ఉన్నాడు. గరుత్మంతుడు తన తల్లి వినతను గౌరవంగా నమస్కరించాడు. "అమ్మా, నేను అమృతం తేవడానికి వెళ్తున్నాను" అని అన్నాడు. "కాని బలాన్ని పొందడానికి నాకు ఆహారం కావాలి. నాకు ఎక్కడ దొరుకుతుందో చెప్పగలవా?" వినత ఆందోళనతో కూడిన స్వరంతో, "నాన్న, సముద్రంలో చాలా మంది నిషాదులు నివసిస్తున్నారు. వారు ప్రపంచానికి కష్టాలు తెస్తారు. వెళ్ళి వారిని తిను. కాని బ్రాహ్మణుడిని తినకూడదు, గుర్తుంచుకో." గరుత్మంతుడు ఆసక్తిగా, "అమ్మా, నేను బ్రాహ్మణుడిని ఎలా గుర్తుపడతాను?" వినత వివరించింది. "నాన్న, నీ గొంతులో ఇరుకును కలిగిస్తాడు. అదే గుర్తు." గరుత్మంతుడు సముద్రం మీదుగా ఎగురుతూ కింద ఉన్న నిషాదులను చూశాడు. ఒక్కసారిగా వారందరినీ మింగేయడానికి ప్రయత్నించాడు. కాని అకస్మాత్తుగా అతని గొంతులో ఎరుకుగా అనిపించింది. ఏదో తప్పు జరిగిందని గ్రహించి వారిలో ఒక బ్రాహ్మణుడు ఉండదచ్చు అనుకున్నారు. నిషాదుల గుంపులోంచి ఒక స్వరం "నేను బ్రాహ్మణుడిని" అని పిలిచింది. "నేను నా కులం నుండి పడిపోయి ఈ ప్రజలతో నివసిస్తున్నాను. నా భార్య ఒక నిషాది నాతో ఉంది. దయచేసి మమ్మల్ని వదిలేయండి." గరుత్మంతుడు ఆ బ్రాహ్మణుడిని మరియు అతని భార్యను వదిలేశాడు. తరువాత తన తల్లి చెప్పినట్లు మిగిలిన నిషాదులను తిన్నారు. Father, I am going to bring Amrit for my mother's freedom from slavery. I am still hungry even after eating the Nishadas. Feed me. Two brothers, Vibhavasu and Supratika, were quarreling over their father's property. The elder brother cursed the younger to become an elephant, and the younger brother cursed the elder to become a tortoise. Even though they became an elephant and a tortoise, they continued to fight due to their old enmity. Eat them and satisfy your hunger. Garuda immediately went and caught the elephant and tortoise with his two legs and was looking for a place to eat them, when a tree named Rauhina said, "Put them on my branch, which is a hundred yojanas long, and eat them." Garuda landed. Immediately, the branch cracked. He saw the Valakilya sages hanging upside down from that branch, performing penance, and thought, if this branch falls to the ground, their penance will be disturbed. Immediately, he held the branch in his beak and went to his father and bowed. Kashyapa requested the Valakilyas to go to the Himalayas, and they did so. On his father's instruction, he left the branch in a deserted place and found a suitable place on the Himalayas and ate the elephant and tortoise to his heart's content.
తర్వాత అమృతం కోసం స్వర్గానికి వెళ్తాడు. స్వర్గంలో అనేక అపశకునాలు చోటు చేసుకున్నాయి. బృహస్పతి ద్వారా కారణం తెలుసుకున్న ఇంద్రుడు అమృత కాపలాదారులను హెచ్చరించి కాపలాను మరింత కట్టుదిట్టం చేశాడు. గరుత్మంతుడు వెళ్తూ వెళ్తూ తన రెక్కల గాలితో అక్కడి కాపలాదారులను ఎగరగొట్టాడు. ఇంకా కొందరు.